మళ్ళ మళ్ళ పోలేదా ఆ అమ్మకి హెల్త్ బాగుంటా కదా ఇంకా ಅವడి ಅವరికి టేకర్ ఫామే చేకొర్చు ఇంకా ಅವడికి ఫాం చేయడం గట్టని అప్పుడుండి పెట్టడం చేయు హ్మ్ హ్మ్ ఇంకింటాడ ఉంది ఏ రోజులేండి మనం నిలిపేసి చదువు నిలిపేసి 10th క్లాస్ 4 ఇయర్స్ అయింది 2020 లో చేసాను 2020 లో చేసాం తర్వాత నువ్వు ఇంట్లో నుంచే చదువుకో ఉండొచ్చు కదమ్మా ఇంటర్మీట్ అట్లా అంటే ప్రయత్నం చేయాలి కదా కష్టాలు వచ్చాయని వదిలిపెట్టకూడదు కదా నీ భవిష్యత్తు కూడా ఉంటాయి కదా ఒకవేళ మదర్కి బాధ్యత ఆ బాధ్యత చేస్తే నువ్వు చదువుకుంటే తర్వాత నీ జీవితంలో కూడా అవకాశాలు వస్తాయి కదా చదివిచ్చాక నాకు కొంచెం ఇప్పుడు జాబ్ చేస్తానక్కా సార్ ఆ సేవింగ్స్ లో కొంచెం నన్ను కూడా చదివిద్దామని ఇంటర్ అకౌంట్ కరే పెట్టా కడదామని నువ్వు బయట వెచదుకుంటావ అలాంట ఇంట్లో నిన్ను చదువుకోవాలి అదే అమ్మా నమస్కారం నమస్కారం అమ్మా అమ్మ రమ్మ రండి కూర్చోమా కూర్చో కూర్చో ఏంటమ్మా ఎట్లున్నావు అంత కుటుంబం అంతా బాగా సహకరిస్తున్నారు కదా నీకు ధైర్యంగా ఉంటాం ధైర్యంగా ఉంటే ఫేస్ చేసా ఇంతవరకు కంట్రోల్లో పెట్టుకొని ముందుకు పోతున్నావు అంతవరకు బాగా చేసావు

పదమూడు వేలు ఇస్తారు రేపు ఫుల్ టైం అయితే ఎంత వస్తుంది నువ్వు ఏమారిగా సమర్థత పెంచుకుంటున్నాను అంటే నీ తెలివితేటను బట్టే నీకు జీతాలు వస్తాయి అంతేగాని తక్కువ పని చేస్తే తక్కువ ఇస్తారు నువ్వు బాగా పని చేస్తే ఎక్కువ వస్తుంది అదంతా కూడా ఆటోమేటిక్గా పెరుగుతూ వస్తుంది దానికి నువ్వు ఎప్పటికప్పుడు నా అప్డేట్ చేసుకుంటూ నాకు టెక్నికల్ స్కిల్స్ అండ్ కమ్యూనికేషన్ స్కిల్ అప్గ్రేడేషన్ చేసుకోకపోతే అప్గ్రేడేషన్ ద్వారా అక్కడ కూడా మొత్తం శాలరీ అనేది కట్అప్ చేసేదంతా స్కిల్ అప్డే స్కిల్ సెట్ బేస్ ట్రైన్ చేసుకుని చేసుకుంటాను సార్ కాబట్టి నేను అందరిలో కూడా ఫాలో అప్ చేసుకుంటున్నాను ఎప్పటికప్పుడు న్యూ టెక్నాలజీస్ ఏఏ ఇంటిగ్రేషన్స్ ఇవన్నీ ఫాలోఅప్ చేసుకుంటూ అడాప్ట్ అవుతున్నాను స్కిల్ సెట్స్ అన్ని అప్డేట్ చేసుకుంటూ ఉన్నాను నువ్వేం చేస్తున్నావు కూలి కూలి పనికి సార్ కూలి పని వెళ్దాం ఎన్ని రోజులు పోతున్నావు కూలి పనికి కూలికి హాస్పిటల్ తీసుకెళ్దాం వారానికి మూడు రోజులు పడుతుంది హాస్పిటల్ పోవడానికి పెద్ద మేము మూడు రోజులు నాలుగు రోజులు ఏదోటి ఉంటే వెళ్తాం లేదు సార్ ఇంట్లో పెట్టాను ఎప్పుడు ఇది చేసావు నువ్వు అప్పుడు ఎప్పుడు ఇచ్చారు సొంతదండి తాతవారి సొంతదేనండి అయితే వారానికి మూడు రోజులు ఆయన కూడా వస్తారండి ఉన్న తెల్ల మూడో రోజున ఉంటే బయటకు పిలుస్తారండి పనిలోకి రమ్మని అదే వ్యవసాయం పనులని ఆగితేదని కట్టేదని కోత అని గట్లంకలు కానీ

నాకు బీబీ వల్ల పెరిగింది అని అన్నారండి బీబీ ఎక్కువ అయిపోయింది వల్ల అవు వచ్చేసింది అంటే అవు ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా పనిలోకే గట్టా వెళ్ళేదనండి ఇప్పుడు కాదండి అప్పుడు కొంచెం ఇప్పుడు అంటే ఇల్లు కట్టిన అప్పుడు ఇంకా ఇల్లు కూడా లేదు టూ థౌసండ్ నుంచి ఇంకా చిన్నపిల్లలు మా ఎడ్యుకేషన్ కోసం ఇద్దరు వెళ్ళేవారు ఆవిడకి హెల్త్ బాగా ఉపయోగం కొంచెం అటు ఇటులో ఒకరోజు ట్యాబ్లెట్స్ వేసుకుని వెళ్ళిపోయే వెళ్ళి పని చేసుకుని వచ్చి ఇంట్లో మరి ఇంట్లో పని చేసుకుని మమ్మీ స్కూల్ ఫ్యామిలీ

అదే కదా ప్రాబ్లం కొంచెం డిలే అయ్యింది సార్ ఇంకా ఇంకో త్రీ ఫోర్ ఇయర్స్ మనం డయాలసిస్ ఆపగలిగేవాళ్ళం డయాలసిస్ ఆపేవాళ్ళం ఓసారి కంట్రోల్ కూడా అయ్యి ఉండేది డయాబెటీస్ ఇది ది గేట్వే ఫర్ ఆల్ డిసీజన్స్ ఒకసారి డయాబెటీస్ కానీ ఇదైతే కంట్రోల్లో లేకపోతే ఇంకా అన్ని డిసీజెస్ వచ్చేస్తాయి అక్కడి నుంచి మల్టీ ఆర్గన్స్ ఫెయిల్యూర్ అవుతాయి దట్ ఈస్ ది ప్రాబ్లమ్ అవర్ కేసులో

ఇయర్ చె ఇయర్ చేస్తారా చేశారా ఓకే చదివించు ఇంటర్మీడియట్ అయినాక అవసరమైతే హైబ్రిడ్ మోడల్లో ఇంటి దగ్గరుండి చదువుకోవడం ఒకటి ఇప్పుడు నైపుణ్యం పోర్టల్ కూడా ఒకటి తీసుకొస్తున్నాం ఆ నైపుణ్యంలో కూడా ఇంటి దగ్గర నుండి కూడా నేర్చుకోవచ్చు అదే సమయంలో ఆ వీలైతే ఎక్స్ట్రా కోర్సెస్ ఫిజికల్గా కావాలంటే అవి రెండు వర్కౌట్ చేయను ఆ అమ్మాయిని చదివించి పైకి తీశారు అది నీ బాధ్యత ఇప్పుడు మీ ఫ్యామిలీ సెట్ కావాలంటే ఏం చేయాలా కదమ్మా ఏం చేస్తే అంటే మన నాకు రాష్ట్రం అంతా ఉంటుంది బట్ మీరు ఇబ్బందుల్లో ఉన్నారు అందుకే నేను మీకు పదివేలు అట్లా కూడా పెట్టాను పెన్షన్లు ఇవన్నీ అదే అందరికీ అంత మునుపంత కూడా వచ్చేది కదా నేను ఎన్ని కూడా మార్చి ఇబ్బందులను బట్టి చేసాం ఇప్పుడు కొత్తగా కూడా ప్రాజెక్ట్ సంజీవని ఒక ప్రాజెక్ట్ తీసుకొస్తాను అందులో మీ ఇలాంటి వాళ్ళందరినీ పెట్టి ప్రివెంటివ్ కింద ఏం తింటే కంట్రోల్లో ఉంటుంది మెడిసిన్స్ ఏ విధంగా తీసుకోవాలి టైం టు టైం ఎట్లా టెస్ట్లు చేయాలి అవన్నీ కూడా పెడుతున్నాం అది వస్తే ఇంకా కొంచెం కంట్రోల్కి వస్తుంది అందరికీ మీకు అకౌంట్ రాష్ట్రంలో ఉండే వాళ్ళందరికీ నీలాంటి వాళ్ళు ఒక ఆరేడు పర్సెంట్ ఉంటారు ఎక్కువ అంటే డిసీజెస్ వచ్చి కొంచెం కిడ్నీ కానీ లేకపోతే షుగర్ కానీ డయాబెటీస్ కానీ నరో ప్రాబ్లం కానీ హార్ట్ ప్రాబ్లం కానీ క్యాన్సర్ కానీ ఇలాంటి వచ్చేవాళ్ళు ఉంటారు వాళ్ళందరినీ ఏ విధంగా చేయాలి డిసీజ్ రాకుండా ఉండాలంటే తగ్గించుకోవాలంటే మన తినే తిండి పైన మన ఆలోచన మన వాతావరణం ఇవన్నీ ఉంటాయి కూడా ఆలోచిస్తున్నాను కాబట్టి ఇప్పుడు నీ మీ కుటుంబం బాగుపడాలంటే ఏం చేయాలి అది ఉద్యోగాలు అవన్నీ నేను మాట్లాడతాను అది అది చేపిస్తాం ఒకసారి మాట్లాడదాం నేను చెప్తాను కలెక్టర్కి అవి కూడా చేయమంటాం ఇప్పుడు నువ్వు ఈ ఇల్లు కంప్లీట్ చేయాలంటే ఏం చేయాలా ప్లాస్టరింగ్ అవన్నీ ఎంత అవుతుంది దానికి నాలుగు లక్షలు అవుతుంది ఇబ్బందులు ఉన్నాయి అధిగమించాలి రాష్ట్రం కూడా ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రాన్ని కూడా అధిగమించాలి మీ ఇలాంటి వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి ఉన్నారు ఇంకా చేద్దాం మీ ఇల్లు కంప్లీట్ చేయమంటాం ఒకటి అప్పులు కూడా ఎంత ఉంది అప్పుడు కరెక్ట్గా ఎంత ఉంది చెప్తే మా వాళ్ళు మాట్లాడి వాళ్ళతో అప్పులు ఉండే వాళ్ళతో మాట్లాడి సెటిల్మెంట్ చేసి ఇల్లు ఒకటి పూర్తి చేయండి ఆ అప్పులన్నీ కట్టేసేయండి అతనికి ఎక్కడెక్కడ ఉద్యోగం వైతే ఇప్పించండి ఆ అబ్బాయిది నేను రాసుకుంటాం మా వాళ్ళకి చెప్పి కోఆర్డినేట్ చెప్పిన టీసీఎస్ అని ఆ అబ్బాయిని ఎట్లా మోల్డ్ చేయాలో మోల్డ్ చేద్దాం కడవన్నీ సెట్ అవుతారా ఓకే నేను చేపిస్తారా చెప్తాను చేయమంటాను ఇల్లు కట్టించి ఓకే నువ్వు ఒక పని చేయమైతే చదువుకుంటూనే నీ డ్రోన్ పెట్టిస్తారు దాంతో నువ్వు అదనంగా పది రూపాయలు సంపాదించుకునే పరిస్థితి వస్తుంది నువ్వు ఆ పని చేయి తర్వాత మీ నాన్న దగ్గర చూస్తారు అక్కడ పెట్టి చిన్న మాయాన్ని అతనికి ఉద్యోగ విడిచాల చేస్తాం ఇల్లు కట్టించి అదే మరిగా అప్పు సెటిల్ చేసేయాలి ఓకే అమ్మా ఎట్రమ్మ లక్ష్మి మీలోని ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైన ఆధారపడకుండా గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే పదివేలు పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు

కూర్చో అమ్మా నువ్వు కూర్చో ఓకే జాగ్రత్త చూసుకో నువ్వు జాగ్రత్త చూసుకో మీరు ఆ అబ్బాయి ఒకటి వాళ్ళంత మహాడస్కి క్లియర్ చెప్పిచ్చేసి ఇల్లు కట్టించేసి ఆ అబ్బాయికి నేను చెప్పమంటాం ఈ అమ్మాయిది మాత్రం లోన్ తేదీ ఇతని ఐస్ ఫ్యాక్టరీలో పెట్టించేసి ఓకే మంచిదమ్మా రండి ఫ్యామిలీ అంతా రండి ओके मां थैंक यू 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 ओके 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 मां थैंक यू ओके मां थैंक यू ओके मां थैंक थैंक यू ओके थैंक यू ओके